Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రిపబ్లిక్ టీవీకి chandrababu నాయుడు గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఒక మాట అంటారు, రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పేసి. ఆ చిన్న క్లిప్ ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కూడా వైరల్ అవుతుంది. మరి ఆయన ఇది ఏ సందర్భంలో అన్నారు, అసలు రిపబ్లిక్ టీవీకి ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చారు, మరి దీంట్లో నిజమెంత ఉందంటారు?
అది క్లియర్గా పాత క్లిప్పు. అయితే ఆయన అన్నది వాస్తవమే. ఆయన గతంలో ఏంటంటే రిపబ్లికన్ టీవీకి అర్నబ్ గోస్వామికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన అక్కడ మనకి మొత్తం లేదు, కానీ ఆ క్లిప్ అయితే దొరకలేదు మొత్తంగా చూడాలంటే, అంతవరకే ఉంది. అందులో ఏముందంటే ఆయన అడుగుతున్నాడు, మీరు రెఫరెండం మీకు వ్యతిరేకంగా వస్తే మీరు రాజకీయాల నుంచి విరమిస్తున్నారనేది ఊరికే డ్రామాటిక్ ఎఫెక్ట్ కోసం చెప్తున్నారా, నిజంగానే సిన్సియర్గా చెప్తున్నారా అని అడుగుతున్నాడు. లేదు, నేను క్లియర్గా ఉన్నాను, నాకు అనుకూలంగా ప్రజా తీర్పు వస్తే నాకేం ఇబ్బంది లేదు, నేనెందుకు ఇదవుతాను, కానీ నా వైసీపీ ఇదే కరెక్టు, వైసీపీ అనేది కానీ వైసీపీ అభిప్రాయాన్ని సపోర్ట్ చేస్తే జనం, నేను ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను అనేది క్లియర్గా అన్నాడు. అయితే దీన్ని ఎందుకు ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఇది వచ్చి వైసీపీ అఫీషియల్ ట్విట్టర్ అదే ఎక్స్ హ్యాండిల్లో పెట్టారనమాట. దాంతో వైసీపీ వాళ్ళందరూ వైరల్ చేస్తున్నారు. అది ఇంకా తటస్థ మీడియా కూడా దీంట్లో కొంత సెన్సేషన్ ఉందన్నట్టుగా chandrababu రాజకీయాలను తప్పుకుంటున్నాడు అన్నట్టుగా టైటిల్స్ పెట్టి చేస్తున్నారు.
ఓకే.
నిజానికి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటాననేది ఆ కాంటెక్స్ట్ని మనం దృష్టిలో పెట్టుకొని చూడాలి. ఆయన ఏమన్నా అంటే, నేను ఇంత పోరాడుతున్నాను ప్రజల కోసం, ఇంత చేస్తున్నాను, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది నాకు, సో నా ఇలాంటి ఇది కూడా ఇప్పటికి కూడా జనంలో మార్పు రాకుండా మళ్ళీ వైసీపీనే సపోర్ట్ చేస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను అనేది ఆయన మాట్లాడిన కాంటెక్స్ట్. రెండవది, ఆయన దీంట్లో మాట్లాడిందే కాదు, 2022లో కర్నూలులో సభ జరిగినప్పుడు కూడా ఆయన ఓపెన్గానే ఇవే నాకు చివరి ఎన్నికలు, ఈసారి నేను ఓడిపోతే రాజకీయాల్లో ఉండననేది అప్పుడు కూడా ఆయన చెప్పాడు, కొత్త ఏం కాదు ఆయన. కాకపోతే దాని తర్వాత ఆయన మీద విమర్శలు వచ్చే చేతులు ఎత్తేసాడు chandrababu అది ఇదని, దాంతో ఆయన ఆ విషయాన్ని మళ్ళీ చెప్పలేదు. చివరి ఎన్నికలు అనేది ఆయన మళ్ళీ ప్రకటించలేదు.
ఓకే.
కానీ ఇంకా దాన్ని పట్టుకొని అందరూ కూడా chandrababuకి ఇదే చివరి ఎన్నికలు, తర్వాత వీక్ అయిపోతాడు అది ఇది అని చెప్తున్నారు. అట్లా అనుకుంటే మోడీ కూడా ఈయన ఏజే మోడీకి కూడా ఆల్మోస్ట్.
అవును.
మరి మోడీ యాక్టివ్గా లేడా? 80 ఏళ్ళు దాటినా కూడా యాక్టివ్గా ఉన్న పొలిటీషియన్స్ చాలామంది ఉన్నారు, శరద్ పవార్ ఫర్ ఎగ్జాంపుల్. కాబట్టి ఆయన రెండోది, ఆయన చాలా హెల్తీగా ఉన్నారు. అప్పుడేదో జైల్లో బెయిల్ కోసం హెల్త్ బాగాలేదని చెప్పారు, కానీ ఆయన నిజానికి ఫిట్గా ఉన్నారు.
ఆయన ఒక, నేను గతంలో కూడా చెప్పిన, very highly disciplined life style ఉంటుంది ఆయన. ఫుడ్ కూడా ఏ టెంపరేచర్లో ఎంతసేపు వేడి చేయాలి అనేది ఒక సిస్టమేటిక్గా ఒక డైటీషియన్ ఆధ్వర్యంలో జరుగుతుంది ఆయనకి. సిస్టమేటిక్గా ఆయన ఫుడ్ కానీ, యోగా చేయడం కానీ ఇవన్నీ చాలా పాటిస్తారు, ధ్యానం, మెడిటేషన్ కానీ ఇవన్నీ.
ఓకే.
అందుకని ఆయన బాగా యాక్టివ్గా ఉన్నారు యాక్చువల్గా. సో కాబట్టి ఆయన ఇంకొక 5 ఏళ్ళు తర్వాత వీక్ అయిపోతాడు అనేది కూడా అబద్ధం. ఇవాళ నిన్ననే నేను ఒక రిపోర్ట్ చదివాను, వరల్డ్ వైడ్గా ట్రెండ్ మారింది, 8 years వచ్చిన తర్వాతే ఓల్డ్ మ్యాన్ అనాలి అనేది కూడా అంటున్నారు సైంటిస్టులు. 8 years వరకు కూడా ఓల్డ్ అనకూడదని. సో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు అది మారింది. గతంలో ముసలివాళ్ళ పట్ల ఉన్న అభిప్రాయానికి ఇవాళ ఉన్న అభిప్రాయానికి మారింది. గతంలో 50 ఏళ్ళు ఉంటేనే పెద్ద ఆయన అనేవాళ్ళు, ఇవాళ 50 ఏళ్ళు అంటే ఎవ్రీబడి is young అనమాట.
అవును.
సో కాబట్టి మనం చూస్తున్నాం ఇప్పుడు చిరంజీవి కానీ కమల్ హాసన్ లాంటి వాళ్ళు కానీ వెరీ యాక్టివ్గా ఉన్నారు, 65 అట్లా వచ్చి. కాబట్టి ఆయనకి ఏదో నెక్స్ట్ 5 ఏళ్లలో కూడా ఆయన ఏజ్ అయిపోతుంది అనేది కూడా అబద్ధం. రెండోది ఆయన మెంటలీ వెరీ స్ట్రాంగ్ ఫిజికల్లీ కంటే కూడా. కాబట్టి ఆయన నాకు తెలిసి పోరాడుతూనే ఉంటారు, ఆయన ఏమి రాజకీయాల నుంచి వెళ్ళరు. ఒక్కో కాంటెక్స్లో అలా చెప్పడం అంటే మీరు నన్ను గెలిపించకపోతే నేను ఇంక రాను, వేస్ట్ కదా ఇంత చెప్పి కూడా అనే ఒక కాంటెక్స్లో మాట్లాడతారు. అయితే ఇప్పుడు ఇది వైసీపీ ఎందుకు తీసుకొచ్చిందంటే జగన్ని కరెక్ట్గా ఇలాగే తెలుగుదేశం వాళ్ళు ట్రోల్ చేశారు మొన్నటి వరకు. అదేంటంటే జగన్ అక్కడ ఇండియా టుడే ఎడ్యుకేషన్ సమ్మిట్లో తిరుపతిలో మాట్లాడుతూ, నేను ఈ 5 ఏళ్లలో అన్ని రంగాల్లో బాగా చేశాను, నాకు సంతృప్తిగా ఉంది, I'm completely satisfied, ఇప్పటికిప్పుడు దిగిపోవాల్సి వచ్చినా హ్యాపీగా దిగిపోతాను అనేది అతను చెప్పిన కాంటెక్స్ట్. దాన్ని తీసుకొని జగన్ కి ఆల్రెడీ ఓటమి తెలిసిపోయింది, నిర్వేదం వ్యక్తం చేస్తున్నాడు, నేను ఇప్పటికైనా హ్యాపీగా దిగిపోతాను అంటున్నాడు, చేతులు ఎత్తేసాడు, ఇలాగా తెలుగుదేశం వాళ్ళు పెట్టారు.
అవును.
దీనికి కౌంటర్గా వీళ్ళు ఎతికారు chandrababuది ఎక్కడ ఉంది అని. సో ఇది దొరికింది వాళ్ళ క్లిప్పు. దాంతో వీళ్ళు chandrababu రాజకీయాల నుంచి రిటైర్డ్ అవుతారని ఆయనే చెప్పినట్టు చూడండి అని వీళ్ళు పెడుతున్నారు. ఇదంతా పొలిటికల్గా ఒకరి మీద ఒకరు ప్రచారం కోసం తప్ప దీంట్లో నిజాలు ఏమి లేవు. జగను ఏమి రాజకీయాల నుంచి వెళ్ళిపోడు, ఆయన ఏమి దిగిపోడు, ఫైట్ చేస్తాడు. దిగిపోడు అయితే ఎందుకు ఫైట్ చేస్తున్నాడు, ఎందుకు chandrababuని జైల్లో పెడతాడు? అతను అన్న కాంటెక్స్ట్ ఏమంటే నాకు అంత సాటిస్ఫాక్షన్ ఉంది, హైలైట్ వచ్చి సాటిస్ఫాక్షన్ తప్ప రిటైర్మెంట్ కాదు. ఇప్పటికిప్పుడు చాలామంది అంటారు, ఇప్పటికిప్పుడు నేను చచ్చిపోయినా నాకేమి లైఫ్లో నేను అన్నీ సాధించాను, ఇప్పటికిప్పుడు చచ్చిపోయినా నాకేం కొరత లేదంటే అర్థం ఏమి చచ్చిపోతాడని ఆయన ఆత్మహత్య చేసుకోపోతాడని కాదు కదా.
అవును.
అంటే అర్థం ఏంటంటే నేను సాధించాను అనేది హైలైట్ చేయాలి నిజానికి. కానీ మన మీడియా ఏంటంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దాన్ని తీసుకుంటారు. అలాగే వాళ్ళు జగన్ ఏమో దాన్ని హైలైట్ చేశారు. ఇప్పుడు chandrababu చెప్పిన కాంటెక్స్ట్ కూడా ఆయన ఏమి నేను వెళ్ళిపోతానని కాదు, మీరు నేను ఇంత పోరాడి ఇన్నేళ్ళ అనుభవం ఉండి ఇంతగా జగన్కి వ్యతిరేకంగా చేస్తున్నప్పుడు జగన్దే రైట్ అని మీరు కానీ తీర్పిస్తే నేను ఇంకా రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు అనే విధంగా ఆయన మాట్లాడాడు. సో ఆయన మాట్లాడింది ఆ పార్ట్ కాదు ఇంపార్టెంట్, పీపుల్ జగన్ని సపోర్ట్ చేయడం అనేది చేయకూడదు అన్నది ఆయన ఉద్దేశం. దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి తప్ప ఆయన ఏదో వెళ్ళిపోతాడని కాదు. రెండోది, చాలామంది ఇప్పుడు మనం రామ్ గోపాల్ వర్మ నేను తెలుగు సినిమాలు తీనని అనేకసార్లు ప్రకటించాడు, మళ్ళీ తీస్తున్నాడు.
అవును.
కాబట్టి ఆ కాంటెక్స్ట్లో వాళ్ళు మాట్లాడే పద్ధతి మారుతుంది కాంటెక్స్ట్ని బట్టి. సో ఆ కాంటెక్స్లో ఆయన అలా మాట్లాడు తప్ప ఆయనేమి రాజకీయాల నుంచి వెళ్ళాడు. రెండోది, ఎఫెక్ట్ కోసం కూడా కర్నూలులో మాట్లాడింది కూడా ఎఫెక్ట్ కోసమే. నాకు ఇదే చివరి ఎన్నికలంటే మీరు ఆలోచించుకొని వేయండి, మళ్ళీ నేను మీకు దొరకను అన్న దీన్ని తెలియజేయడానికే ఆయన నాకు తెలిసి ఆయన కొనుగోపురు ఉన్నంత వరకు రాజకీయాలని chandrababu వదిలిపెట్టరు, ఫైట్ చేస్తుంటారు. ఆయన ఖచ్చితంగా ఫైటర్, ఆ విషయంలో మెచ్చుకోవాలి. సో ఎందుకంటే చాలా మంది కూడా యంగ్గా ఉండి కూడా ఆయనలాగా ఇన్ని గంటలు పనిచేయడం కానీ, ఇంత అగ్రెసివ్గా వెళ్ళడం కానీ, ఇప్పుడు కూడా రా కదలరా అగ్రెసివ్గా వెళ్తున్నాడు. సో ఇంత అగ్రెసివ్గా వెళ్తున్న వ్యక్తి రాజకీయాల నుంచి విరమిస్తాడంటే అది ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు.
అవును.
సో కాబట్టి కాంటెక్స్ట్ని అవుట్ ఆఫ్ కాంటెక్స్ట్గా మాటలు తీసుకునే పరిస్థితి ఎప్పటి నుంచో ఉంది రాజకీయాల్లో. అలాగా ఆయనది ఆ చిన్న క్లిప్ని వాళ్ళు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎత్తుకు పై ఎత్తులు, ఒక పార్టీ ఒక ఎత్తు వేస్తే దానికి కౌంటర్గా ఇంకోటి వేస్తుంది. వీళ్ళు జగన్ని అనడం కూడా అంతే రాంగ్ కదా. సో దానికి ఆపోజిట్గా వాళ్ళు chandrababuని మావాడే కదా మీవాడు కూడా అన్నాడు చూడు ఇక్కడ అని చెప్పడం. సో చెప్పి ఇంకా ఈయన పని అయిపోయింది, రాజకీయాల్లో ఇంకా ఉండడు chandrababu అన్న ఒక ప్రచారాన్ని తీసుకురావడం. అంటే ముందు నుంచి కూడా వైసీపీ ఏంటంటే chandrababu వయసు అయిపోయింది, లోకేష్ ఏమో ఇంకా నాయకుడిగా పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వలేదు, కాబట్టి తెలుగుదేశం పని అయిపోయింది, కాబట్టి తెలుగుదేశానికి ఓటేస్తే మీరు ఆయనకి ఇప్పటికే ఏం మాట్లాడుతున్నాడో తెలియదు chandrababu, ఆయనకి ఏజ్ అయిపోయింది, కాబట్టి యంగ్గా ఉండి డైనమిక్గా ఉన్నాడు, జగన్కి ఓటేయండి అన్న ఒక నెరేటివ్ని వీళ్ళు తీసుకెళ్తున్నారు.
అవును.
నిజానికి ఇక్కడ ఏజ్ అనేది ఫ్యాక్టర్ కాదు, కానీ ఏజ్ని కూడా ఫ్యాక్టర్ని చేస్తూ తీసుకెళ్తున్నాడు. జైల్లో కొంతవరకు chandrababu జైలుకి వెళ్ళిన తర్వాత ఇది వైసీపీ వాళ్ళకి కొంత ఉపయోగపడింది ఈ ఆస్పెక్ట్.